హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం, స్వాగతం, సుస్వాగతం మన ఛానల్కి. సో మీరు ఇక్కడ కొత్త వారైతే నేను చరణ్ తేజ. మీరు ఈరోజు మనతో చేరడం నాకు చాలా సంతోషంగా ఉంది. సో సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో అద్భుతమైన కంటెంట్ని మిస్ అవ్వకుండా ఉండొచ్చు, నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఈరోజు మనం ఆన్లైన్లో భారీగా వైరల్ అవుతున్న ఒక విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం, అదే Ghibli trend. సో మీ సోషల్ మీడియా ఫీడ్లలో ఆ Studio Ghibli స్టైల్ ఏఐ చిత్రాలు చూసే ఉంటారు కదా. సో అసలు ఇదేంటి, ఎలా మొదలైంది, ఎందుకు ఇంత గందరగోళం సృష్టిస్తుంది? సో రండి ఈ మాయాజాల ట్రెండ్ని కలిసి అన్వేషిద్దాం. సో మీ స్నాక్స్ తీసుకుని సౌకర్యంగా కూర్చోండి. సో మొదటి నుండి షురు చేద్దాం. సో ఈ Ghibli ట్రెండ్ అంటే ఏంటి? మీరు ఇటీవల ట్విట్టర్లో, ఎక్స్లో, ఇన్స్టాగ్రామ్ లేదా రెడ్డిట్లో స్క్రోల్ చేస్తుంటే ఏదో చాలా బాగుందని గమనించే ఉంటారు. సో ప్రజలు తమ సెల్ఫీలను, పెంపుడు జంతువుల ఫోటోలను, ఇంకా చారిత్రాత్మక క్షణాలని Studio Ghibli సినిమాలు లాంటి ఆర్ట్ వర్క్గా మార్చేస్తున్నారు. సో పాస్టల్ రంగులు, సున్నితమైన వైబ్స్, స్పిరిటెడ్ అవే లేదా My Neighbor Totoro లాంటి హాయిగొల్పే హ్యాండ్ డ్రాన్ ఫీల్ గుర్తొస్తుంది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అది ఆర్టిస్టులు పెన్సిల్తో కష్టపడి చేసిన పని కాదు. సో ఇదంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా, ముఖ్యంగా ఓపెన్ ఏఐ నుండి వచ్చిన ChatGPT 4.0 సాధనంతో జరుగుతోంది. కాస్త వివరంగా చూద్దాం. సో Studio Ghibli అనేది 1985లో స్థాపించబడిన ఒక ప్రసిద్ధ జపానీ animation studio. So Hayao Miyazaki, Isao Takahata, Toshio Suzuki. So ఈ పేర్లు యానిమే ప్రపంచంలో రాజులు లాంటివి. I mean animation ప్రపంచంలో రాజులు లాంటివి. వీళ్ళు Princess Mononoke, Howl's Moving Castle, Ponyo లాంటి క్లాసిక్ సినిమాలను ఇచ్చారు. వీటి స్టైల్ పూర్తిగా విభిన్నం, సమృద్ధిగా ఉండే బ్యాక్గ్రౌండ్స్, భావోద్వేగ క్యారెక్టర్లు, మాయాజాల వాస్తవికత. అందుకే దశాబ్దాలుగా గిబ్లీకి ఫ్యాన్స్ ఉన్నారు. ఇప్పుడు మార్చి 2025కు వద్దాం. అవును, ఇది తాజా విషయం. మార్చి 26న ఓపెన్ ఏఐ వాళ్ళు ChatGPT ప్లాట్ఫామ్లో GPT 4.0 అనే కొత్త మోడల్ని అప్డేట్ చేశారు. ఈ అప్డేట్ కేవలం చాటింగ్ కోసం కాదు, దీనితో ఒక అద్భుతమైన ఇమేజ్ జనరేషన్ ఫీచర్ వస్తుంది. ఒక ఫోటోని అప్లోడ్ చేసి దీన్ని Ghibli స్టైల్లో చేయండి అని టైప్ చేస్తే అబ్బా, వెంటనే Ghibli మ్యాజిక్. కొన్ని గంటల్లోనే ప్రజలు దీన్ని టెస్ట్ చేయడం మొదలుపెట్టారు. ఫలితాలు అదిరిపోయాయి. మీ కుక్క టొటోరో సైడ్ కిక్లా కనిపించవచ్చు, లేదా మీ family vacation photo Kiki's delivery service సీన్లా అవుతుంది. ఈ ట్రెండ్ అడవి తీగలా వ్యాపించింది. నిజంగా అన్ని చోట్ల కనిపించింది. ఎక్స్లో గిబ్లీ స్టైల్, ఏఐ గిబ్లీ లాంటి హ్యాష్ ట్యాగ్లు ట్రెండ్ అయ్యాయి. ప్రజలు కేవలం సెల్ఫీలతో ఆగలేదు, సృజనాత్మకంగా మారారు. ఎలాన్ మస్క్ డిన్నర్ పార్టీలో స్పూన్లతో ఆడుతూ గిబ్లీ స్టైల్లో, అవును అది కూడా జరిగింది. సో లేదా distracted boy friend meme water colour వైబ్స్తో హాస్యాస్పదంగా అందంగా ఉంది. పెద్ద పేర్లు కూడా దీనిలో చేరాయి. ఓపెన్ ఏఐ CEO Sam Altman తన ఎక్స్ ప్రొఫైల్ పిక్ని గిబ్లీ స్టైల్లో మార్చాడు. అతను జోక్ చేశాడు, ఏఐతో క్యాన్సర్ క్యూర్ కోసం సంవత్సరాలు పనిచేశానని, కానీ ప్రజలు ట్వింక్ గిబ్లీ స్టైల్ చేయడమే చూశారని. సో కానీ ఇది కేవలం ఆట పాటలు కాదు, బ్రాండ్లు, సెలబ్రిటీలు కూడా ఈ ట్రెండ్లోకి దూకారు. ఇండియాలో బాలీవుడ్ సీన్స్ గిబ్లీ ఆర్డర్గా మారాయి. షారుఖ్ ఖాన్ ఒక డ్రీమీ యానిమే ప్రపంచంలో. జొమాటో, స్విగ్గీ లాంటి కంపెనీలు చాట్జీపీటీ కుక్డ్ అనే క్యాప్షన్తో గిబ్లీ ఆర్ట్స్ పోస్ట్ చేశారు. క్రికెట్ లెజెండ్ సచిన్ టెండూల్కర్ తన బ్యాట్ స్వింగ్ని గిబ్లీ స్టైల్లో షేర్ చేశాడు. ఎంత బాగుందో. ఇంటర్నెట్ మొత్తం ఒక వారం పాటు మియాజాకి సినిమాలో జీవించినట్లు అనిపించింది. ఇది ఎందుకు ఇంత త్వరగా వైరల్ అయింది చూద్దాం. మొదట Studio Ghibli స్టైల్కి ఒక సార్వత్రిక ఆకర్షణ ఉంది. నాస్టాల్జిక్, హాయిగా, అందంగా ఉంటుంది. ఆ మ్యూటెడ్ రంగులు, సున్నితమైన వైబ్స్ మనల్ని భావోద్వేగంగా చేస్తాయి. ఇంకా ఏఐ దీన్ని సులభతరం చేసింది. ఆర్ట్ స్కిల్స్ లేకపోయినా ఎవరైనా చేయగలరు. ఇంతకుముందు గిబ్లీ లుక్ కోసం సంవత్సరాలు ప్రాక్టీస్ కావాలి, ఇప్పుడు ఒక్క క్లిక్తో సరిపోతుంది. మీ సొంత జీవితం గిబ్లీ సీన్గా మారడం ఒక అద్భుత కథలా ఉంటుంది కదా. సో కానీ ఇక్కడ డ్రామా మొదలవుతుంది, ఎందుకంటే అందరూ దీంతో థ్రిల్ అవ్వలేదు. Studio Ghibli వెనుక ఒక Hayao Miyazaki ఏఐకి పెద్ద ఫ్యాన్ కాదు. 2016లో అతను ఏఐ జనరేటెడ్ యానిమేషన్ డెమో చూసి ఇది జీవనానికి అవమానం అన్నాడు. అతనికి ఒక క్రీపీ ఏఐ మాన్స్టర్ చూపించారు. అతను ఇది ఆర్ట్ కాదు, ఆత్మ లేనిది అన్నాడు. మియాజాకీకి మానవ స్పర్శే ముఖ్యం. గిబ్లీ సినిమాలో ప్రతి ఫ్రేమ్ చేతితో ప్రేమగా గీస్తారు. The wind రైజెస్లో ఒక 4 సెకండ్ల క్రౌడ్ సీన్కి ఒక సంవత్సరం పట్టింది చేతితో. కాబట్టి ఈ ఏఐ ట్రెండ్ వచ్చినప్పుడు చాలామంది ఫ్యాన్స్ గందరగోళంలో పడ్డారు. ఒకవైపు చిత్రాలు అద్భుతంగా ఉన్నాయి, ఎవరూ దాన్ని డినై చేయలేరు. కానీ మరోవైపు ఇది మియాజాకి ఫిలాసఫీకి దెబ్బ లాంటిది. ఎక్స్లో అతని 2016 రాంట్ క్లిప్స్ వచ్చాయి. అతను దీన్ని ద్వేషిస్తాడు.
అని అన్నారు. కొందరు దీన్ని అగౌరవంగా భావించారు. అతను ఆమోదించని స్టైల్ని ఎందుకు కాపీ చేయాలి? ఆర్టిస్ట్ జెడ్ ఐట్ కాసి బ్లూ స్కెట్లో ఇది దొంగతనం అని మియాజాకి ఏఐకి వ్యతిరేకంగా గట్టిగా ఉన్నాడని అన్నారు. సో రెడ్ డెడ్ రిడెంప్షన్ నుండి ఆర్డర్ మోర్గాన్ వాయిస్ రోజర్ కార్క్ కూడా ఎక్స్లో డిప్రెసింగ్ అన్నాడు. ఇది ఆర్ట్ కాదు, ఇతరుల కష్టాన్ని ఉపయోగించుకోవడమే అని అన్నారు. ఇంకా కాపీరైట్ వివాదం వచ్చింది. సో ఇది చాలా గందరగోళంగా ఉంది. సో ఓపెన్ ఏఐ ఈ ఏఐని గిబ్లీ సినిమాలపై ట్రై చేసిందా, అది లీగలా అనే ప్రశ్నలు మొదలయ్యాయి. ఓపెన్ ఏఐ చెప్పింది తాము కన్ఫర్మేటివ్ అప్రోచ్ తీసుకుంటామని, జీవించి ఉన్న ఆర్టిస్టులను కాపీ చేయమని. సో కానీ గిబ్లీ ఒక స్టూడియో, వ్యక్తి కాదు కదా. సో కాబట్టి ఇది గ్రే ఏరియా. వాళ్ళు స్టూడియో స్టైల్స్ మాత్రమే అన్నారు, కానీ ఫ్యాన్స్ నమ్మలేదు. కొందరు మియాజాకి న్యూ చేశాడని ఆశపడ్డారు, I mean issue చేశాడని ఆశపడ్డారు. కానీ ఇంకా అలాంటి సంకేతం లేదు. ఇది గిబ్లీ మాత్రమే కాదు, మార్చిన ఫోటోల గురించి కూడా. సో కాపీరైటెడ్ మీమ్ లేదా సెలబ్రేటెడ్ పిక్ని గిబ్లీపై చేస్తే ఆ కొత్త ఇమేజ్ ఎవరిది? ఇది లీగల్ పీడకల. ఇంకా విషయాలు విచిత్రంగా మారాయి. ట్రెండ్ కొన్ని డార్క్ టర్న్స్ తీసుకుంది. ప్రజలు 9/11 దాడులు, బాబ్రీ మసీద్ కూల్చివేసిన, సో ఇలాంటి భారీ ఈవెంట్లను గిబ్లీ స్టైల్లో చేశారు. ఒక ఎక్స్ యూజర్ ట్విన్ టవర్స్ ఇమేజ్ని భయంకర ఈవెంట్స్ కూడా గిబ్లీలో హాయిగా కనిపిస్తాయని పోస్ట్ చేశాడు. ఇది భారీ బ్యాక్లాష్కి దారితీసింది. ఇది ఓవర్ లైన్ అని అన్నారు. ఒక అందమైన ట్రెండ్ ఎంత త్వరగా వివాదాస్పదంగా మారుతుందో ఇది చూపించింది. ఇంతలో ఓపెన్ ఏఐకి డిమాండ్ కంట్రోల్ చేయడం కష్టమైంది. సో అది అసాధారణం. శామ్ ఆల్ట్మాన్ చెప్పాడు, గిబ్లీ రిక్వెస్ట్ల వల్ల వాళ్ళ జీపీయూలు మెల్ట్ అవుతున్నాయని. సో వాళ్ళు రేట్ లిమిట్స్ చేశారు, ఫీచర్ని పెయిడ్ యూజర్స్కి మాత్రమే ఇచ్చారు. మొదట ఫ్రీగా ఉండాల్సింది, కానీ హైప్ చాలా ఎక్కువైంది. సో కొందరు యూజర్స్ బ్లాక్లకి గురయ్యారు. చాట్జీపీటీ కొన్ని గిబ్లీ ప్రాంప్ట్లను రిజెక్ట్ చేసింది, బహుశా కాపీరైట్ వివాదం కోసం. ఇప్పుడు పెద్ద చిత్రం ఏమిటంటే కాస్త దూరం నుండి చూద్దాం. ఈ ట్రెండ్ కేవలం అందమైన చిత్రాల గురించి కాదు, ఇది పాత కొత్తల మధ్య సంఘర్షణ. ఒకవైపు Studio Ghibli మానవ కళ అంకితభావం యొక్క చిహ్నం, మరోవైపు ఏఐ సృజనాత్మకతను మార్చే టెక్ వైవ్. ఇది ప్రజలను ఆలోచింపజేస్తుంది. ఇది ఆర్ట్ యొక్క భవిష్యత్తు లేక పవిత్రమైన దాన్ని చౌకబారు చేస్తుందా? సో ఇలాంటివి చూడాలి. కొందరికి ఇది ఫన్ టాయ్, అందరికీ యాక్సెసిబుల్ క్రియేటివిటీ. మరికొందరికి ఇది ఆర్ట్ ఆత్మకు భీతి. ఇంకా విచిత్రం ఏమిటంటే ఇది ఇప్పుడు గిబ్లీకి మాత్రమే పరిమితం కాదు. ఈ ట్రెండ్ ఏఐని ఎలా క్రియేటివిటీ డెమోక్రటైజ్ చేస్తుందో చూపించింది. యానిమే గురించి ఆలోచించిన వాళ్ళు కూడా గిబ్లీ ఫ్యాన్స్ అవుతున్నారు. పిల్లలు, తాతలు అందరూ.
కానీ ఇది ఎథిక్స్, ఓనర్షిప్ లైన్ ఎక్కడ గీయాలనే చర్చలను కూడా రేపుతోంది. ఇది టిక్ టాక్ డ్యాన్స్ లాగా ఫేడ్ అవుతుందా లేక ఏమో చూడాలి. సో నాకు అనిపిస్తుంది ఇది రెండు కొంచెం ఉంటాయని, త్వరలో కూల్ అవుతుంది. కానీ ఏఐ ఆర్ట్ చర్చ ఇక్కడే ఉంటుంది. సో ముందుకు చూద్దాం. 2025 గిబ్లీకి పెద్ద సంవత్సరం, వాళ్ళ 40 ఇయర్స్ యానివర్సరీ. ఇప్పుడు Princess Mononoke 4K IMAX re release జరుగుతోంది. సో అందుకే ఈ ట్రెండ్ ఎంత హిట్ అయిందేమో. ఇది గిబ్లీ మూమెంట్. సో కానీ ఏఐ మరింత ఎవాల్వ్ అవుతుంటే తర్వాత ఏం జరుగుతుంది? పిక్సర్ స్టైల్స్ ఏఐ ఆర్ట్ చూస్తామా లేక పూర్తి ఏఐ గిబ్లీ మూవీ? సో ఇది ఎగ్జైటింగ్ కానీ కొంచెం భయంకరంగా కూడా ఉంది, ముఖ్యంగా మియాజాకి చూస్తే. సో ఇది Ghibli ట్రెండ్ యొక్క విచిత్ర కథ. సో అద్భుతంగా ఉంది కదా. సో మీరేమనుకుంటున్నారు? ఇష్టమా, ద్వేషమా, లేక మధ్యలో ఏదైనా? కమెంట్స్లో మీ ఆలోచనలు చెప్పండి. మీరు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలని ఉంది. సో ఈ డీప్ డైవ్కు మీకు నచ్చితే ఒక పెద్ద థమ్స్అప్ ఇవ్వండి, ఛానల్ గ్రో అవ్వడానికి సహాయపడుతుంది. సో ఇలాంటి కంటెంట్లు మరిన్ని కావాలంటే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి. చూసినందుకు చాలా thanks, మీరు అంత అద్భుతమైన వాళ్ళు. సో మళ్ళీ కలిసే వరకు క్యూరియస్గా ఉండండి, క్రియేట్ చేస్తూ ఉండండి. తదుపరి వీడియోలో కలుద్దాం. See you, bye bye.